ఎన్నో ఆశలతో తమ తమ పిల్లలను ఇంజనీరింగ్ చదివిస్తున్న తల్లిదండ్రులకు, అలాగే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ట్రైనింగ్ కోర్సెస్ కోసం హైదరాబాద్ లాంటి పట్టణాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న స్టూడెంట్స్కు కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఒక బంపర్ ఆఫర్ను తీసుకొచ్చింది. టాప్ 10 హై పెయిడ్ శాలరీస్ అందుకునే ట్రెండింగ్ సాఫ్ట్వేర్ కోర్సెస్ను ఇప్పుడు మన దర్శిలోనే ఫ్రీ ట్రైనింగ్తో పాటు ఫ్రీ ఇంటర్న్షిప్ ఇచ్చి మా రియల్ టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ద్వారా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. ముఖ్య గమనిక, ఇంజనీరింగ్ ఫైనల్ సెమ్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఈ కోర్సెస్కు అర్హులే. షరతులు వర్తిస్తాయి. మరిన్ని వివరాలకై సంప్రదించండి.
Corner Stone Computer Institute, Andhra Pragathi Grameena Bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఈరోజు శనివారం ఉదయం స్థానిక నాయకులతో కలిసి 14వ వార్డులో పర్యటించారు. వార్డులోని ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, అలాగే వీధి లైట్లు, తాగునీటి పరిస్థితులను గురించి చైర్మన్ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలు తెలిపిన సమస్యలను గుర్తించి పరిష్కార చర్యలు చేపట్టేందుకు నిర్ణయం చేశారు. వార్డులోని వారు చైర్మన్కు కృతజ్ఞతలు తెలిపారు. చైర్మన్ వెంట 14వ వార్డు కౌన్సిలర్ పద్మ రామ్గిరి, 13వ వార్డు కౌన్సిలర్ తిరుపతయ్య శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ అవతల ఇల్లు ఎట్టుంది, ఈ ఇల్లు ఎట్టుంది, ఇదొక్కటి ఎట్టుంది చూడు. అవతల కిందకి నేరుగా ఎట్టున్నాయి చూడు, నీకే అర్థం.
అన్నా.
బయటికి రాలే. ఇది కాదా మన రోడ్డు?
ఇప్పుడు మనం రోడ్డు ఎంత వేస్తున్నాం, ఈ రోడ్డు ఎంత వేసాము, ఈ రోడ్డు లెంత్ ఎంతో అదే లెంత్ కట్టించాం. మళ్ళీ రోడ్డు ఎడల్పు ఉందని చెప్పి మళ్ళీ ఇందుకు వెడల్పు పెంచడం కుదరదు. ఈ రోడ్డు
ఇక్కడ నుంచి
అక్కడ స్టార్టింగ్ అది
మనం ఆఫ్ చేసాం చూడు,
ఆడ ఆటో ఆగింది, ఆటో ఆగింది వాళ్ళు ఆపారులేండి.
పోయినకుండా ఆఫ్ చేసాం చూడు.
అది వదిలే దాన్ని.